ఓం నమో వెంకటేశాయ. Welcome to Lakshmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో తిరుమల కొండపై భక్తుల రద్దీ ఎలా ఉంది, ఏ ఏ దర్శనం వారికి ఈరోజు దర్శనానికి ఎంత సమయం పడుతుంది అనే దాని గురించి, ఇంకా జూన్ నెలలో శ్రీవారి ఆలయంలో విశేష ఉత్సవాలకు సంబంధించిన సమాచారంను, అలాగే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను ఈ వీడియో రూపంలో వివరించే ప్రయత్నం చేస్తానండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ని మీరు ప్రతిరోజు మిస్ కాకుండా ఉండడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ ని ఆన్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేటు అందరికంటే ముందుగా ఇన్స్టెంట్ గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయగలరు, ఇంకా షేర్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. ముందుగా తిరుమలలో జూన్ నెలలో విశేష ఉత్సవాలు. జూన్ ఒకటో తేదీ నుండి ఐదో తేదీ వరకు తిరుమలలో ఆకాశగంగా, అంజనాద్రి, బాల ఆంజనేయ స్వామివారి ఆలయంలో హనుమ జయంతి ఉత్సవాలు. అలాగే జూన్ రెండున మహి జయంతి, ఇంకా జూన్ పంతొమ్మిది నుండి ఇరవై ఒకటో తేదీ వరకు శ్రీవారి ఆలయంలో జ్యేష్ఠాభిషేకం, అలాగే జూన్ ఇరవయో తేదీన శ్రీ నాదమునుల వర్ష తిరునక్షత్రం, ఇంకా జూన్ ఇరవై రెండో తేదీ పౌర్ణమి గరుడ సేవ. ఇవండి తిరుమలలో జూన్ నెలలో జరిగే విశేష ఉత్సవాలకు సంబంధించి. ఇకపోతే ఈ రోజు కూడా తిరుమల కొండపై భక్తుల రద్దీ అయితే కొనసాగుతూ ఉంది. వేసవి సెలవుల కారణంగా గత పది పన్నెండు రోజుల నుంచి తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతూ ఉందండి. అందులోనూ మరీ ముఖ్యంగా వారాంతాల్లో అంటే శుక్రవారం, శనివారం, ఆదివారం ఈ వారాంతాల్లో మరింతగా తిరుమలలో భక్తుల రద్దీ అయితే పెరుగుతున్న నేపథ్యంలో దీన్ని దృష్టిలో ఉంచుకున్న టీటీడీ వారు సామాన్య భక్తులకి త్వరితగతిన దర్శనం కల్పించడం కోసం ఈ వీకెండ్లో అంటే శుక్రవారం, శనివారం, ఆదివారం ఈ మూడు రోజుల పాటు జూన్ ముప్పయో తేదీ వరకు వీఐపీ రికమెండేషన్ లెటర్స్ ద్వారా బ్రేక్ దర్శనాలను కూడా రద్దు చేస్తూ టీటీడీ నుంచి అఫీషియల్ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే నిన్న శనివారం రోజున తిరుమలలో భక్తుల రద్దీ అధికంగా ఉండటంతో ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా ఫ్రీ దర్శనార్థం వచ్చినటువంటి భక్తుల్ని ఆక్టోపస్ సర్కిల్ నుండి శిలాతోరణం సర్కిల్ వరకు ఉచిత బస్సుల ద్వారా ఫ్రీ దర్శనం కోసం వచ్చినటువంటి భక్తుల్ని రవాణా చేయడం జరిగింది. ప్రస్తుతం తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతూ ఉన్న నేపథ్యంలో భక్తుల సౌకర్యార్థం టీటీడీ వారు ఎప్పటికప్పుడు అన్ని ఏర్పాట్లను చేపడుతూ ఉన్నారు. దీనికి సంబంధించి టీటీడీ నుంచి వచ్చిన ఆ అప్డేట్ని ఇప్పుడు తెలియజేస్తానండి. తిరుమలలో కొనసాగుతూ ఉన్న భక్తుల రద్దీ, శ్రీవారి దర్శనం కోసం ముప్పై గంటలు, టీటీడీ విస్తృత ఏర్పాట్లు, ఆక్టోపస్ సర్కిల్ నుండి శిలాతోరణం వరకు ఉచిత బస్సుల్లో భక్తుల రవాణా. తిరుమలలో భక్తుల రద్దీ శనివారం ఔటర్ రింగ్ రోడ్డు శిలాతోరణం వరకు క్యూ లైన్లు కొనసాగుతున్నాయి. వేసవి సెలవులతో పాటు వారాంతపు రద్దీతో దేశం నలుమూలల నుండి తిరుమలకు వచ్చిన భక్తులతో పోటెత్తింది. గత పది రోజుల్లో శ్రీవారి మెట్టు, అలిపిరి నడక మార్గాల్లో దాదాపుగా రెండు లక్షల అరవై వేల మంది భక్తులు తిరుమలకు చేరుకొని శ్రీవారిని దర్శించుకున్నారు. మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద భవనం, తిరుమలలోని అన్నప్రసాద కౌంటర్లు, నారాయణగిరి ఉద్యానవనాలతో పాటు భక్తుల రద్దీ అధికంగా ఉండే ప్రాంతాల్లో ఆహారం, పాలు, త్రాగునీరు అందించేందుకు టీటీడీ విస్తృతమైన ఏర్పాట్లు చేసింది.
శ్రీవారి సేవకులు అన్నప్రసాదం, ఆరోగ్య, విజిలెన్స్ విభాగాలపై ప్రత్యేక దృష్టి సారించి అన్ని కీలక ప్రదేశాల్లో సేవలందిస్తున్నారు. ఇందులో భాగంగా శిలాతోరణం, బాటగంగమ్మ గుడి మార్గాలలో శ్రీవారి దర్శనం కోసం క్యూలైన్లలో ఉన్న భక్తుల సౌకర్యార్థం ఇరవై ఏడు ప్రాంతాల్లో త్రాగునీరు, నాలుగు ప్రాంతాల్లో అన్నప్రసాదం అందిస్తున్నారు. భక్తుల సౌకర్యార్థం ఆక్టోపస్ భవనం నుండి శిలాతోరణం వరకు ప్రత్యేకంగా ఎనిమిది బస్సులు ఏర్పాటు చేసి ప్రతి నిమిషానికి భక్తులను చేరవేసేలా చర్యలు తీసుకుంటున్నారు. మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద సముదాయంలోనే మధ్యాహ్నానికి దాదాపుగా అరవై వేల మందికి పైగా అన్నప్రసాదం అందించగా వైకుంఠం క్యూ కాంప్లెక్స్ క్యూ లైన్లలో యాభై వేల మందికి అన్నప్రసాదాలు, ఇందులో ఉప్మా, పొంగల్ ఉన్నాయి. సాధారణం కంటే రెట్టింపుగా అన్నప్రసాదాలు అందించారు. అంతేకాకుండా చిన్నపిల్లలకు పాలు ఎప్పటికప్పుడు అందిస్తున్నారు. క్యూ లైన్లలో ఎలాంటి తొక్కిసలాట జరగకుండా టీటీడీ విజిలెన్సు, పోలీసు సిబ్బంది పటిష్ట బందోబస్తు నిర్వహిస్తున్నారు. శనివారం సాయంత్రం ఐదు గంటల వరకు నలభై ఆరు వేల నాలుగు వందల ఎనభై ఆరు మంది యాత్రికులు శ్రీ వెంకటేశ్వర స్వామివారి దర్శనం చేసుకున్నారు. భక్తుల అధిక రద్దీ కారణంగా జూన్ ముప్పయో తేదీ వరకు శుక్ర, శని, ఆదివారాల్లో వీఐపీ బ్రేక్ దర్శనాలను టీటీడీ రద్దు చేసింది. టీటీడీ ఈవో శ్రీ ఏవి ధర్మారెడ్డి గారి ఆదేశాల మేరకు ఇంజనీరింగు, ఆరోగ్య, అన్నప్రసాదం, విజిలెన్సు, వైద్య శాఖల ఉన్నతాధికారులు భక్తుల సౌకర్యాలను, క్యూలైన్లను నిరంతరాయంగా పర్యవేక్షిస్తున్నారు. టీటీడీ ముఖ్య ప్రజా సంబంధాల అధికారిచే విడుదల చేయబడినది. ఇదండి ప్రస్తుతం వేసవి సెలవులు కావడం, ఇంకా వారాంతాలు అంటే శుక్రవారం, శనివారం, ఆదివారం ఈ వారాంతాల్లో తిరుమల కొండపై మరింత భక్తుల రద్దీ అయితే కొనసాగుతూ ఉంది. వారాంతాల్లో ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చేటటువంటి భక్తులకి దర్శనానికి కూడా దాదాపుగా ఇరవై గంటల పైనే సమయం పట్టే అవకాశం ఉందండి. ఇకపోతే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేస్తానండి. ముందుగా శ్రీను గారు, అమ్మ శ్రీవారి సేవకు టికెట్స్ ఎప్పుడు రిలీజ్ చేస్తారు అని అడుగుతున్నారు. తిరుమల తిరుపతి ఆగస్టు మంత్కు సంబంధించిన శ్రీవారి సేవ అంటే స్వచ్ఛంద వాలంటీర్ సేవని భక్తులు బుక్ చేసుకోవడానికి మే ఇరవై ఏడో తారీఖు అనగా రేపు ఉదయం పదకొండు గంటలకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారండి. అలాగే నెక్స్ట్ లక్ష్మి గారు, మేడం మళ్ళీ టికెట్స్ ఎప్పుడు ఓపెన్ అవుతుంది మేడం సెప్టెంబర్ మంత్వి అని అడుగుతున్నారు. సెప్టెంబర్ మంత్కు సంబంధించిన అన్ని రకాల టికెట్స్ని నెక్స్ట్ మంత్ అంటే జూన్ పద్దెనిమిదో తేదీ నుంచి వన్ బై వన్ టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తారండి. ఈ టికెట్స్ రిలీజ్ గురించి టీటీడీ నుంచి అఫీషియల్ అప్డేట్స్ వచ్చిన వెంటనే మన ఛానల్లోను, channel Telegram group and WhatsApp ఛానల్లో ఆ అప్డేట్ని పోస్ట్ చేయడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ కిషోర్ గారు, మేడం శ్రీవాణి ట్రస్ట్ కింద టికెట్స్ దొరుకుతాయా, తిరుమల కొండపైన ఎక్కడ ఇస్తున్నారు, లైన్ బాగా ఉంటుందా, ప్లీజ్ మేడం చెప్పగలరు అని అడుగుతున్నారు. తిరుమల కొండపై జేఈఓ ఆఫీస్ అంటే గోకులం గెస్ట్ హౌస్ వద్ద ప్రతిరోజు నాలుగు వందల శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ ఆఫ్లైన్లో అవైలబుల్లో ఉంటాయండి. అయితే మీరు ఏ రోజు శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ ముందు రోజున మీరు తిరుమలకి చేరుకొని ఈ జేఈఓ ఆఫీస్ వద్ద అమౌంట్ డొనేట్ చేయాల్సి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు రేపు శ్రీవాణి ట్రస్ట్ ద్వారా బ్రేక్ దర్శనం చేసుకోవాలి అనుకుంటే ఈ రోజు తిరుమలకి చేరుకొని జేఈఓ ఆఫీస్ వద్ద శ్రీవాణి ట్రస్ట్కి అమౌంట్ డొనేట్ చేయాల్సి ఉంటుంది.
ఎంతమంది అయితే శ్రీవాణి ట్రస్ట్కి అమౌంట్ డొనేట్ చేసి స్వామివారిని బ్రేక్ దర్శనం చేసుకోవాలి అనుకుంటున్నారో అంతమంది కూడా మీ ఐడి ప్రూఫ్స్ను తీసుకొని జేఈ ఆఫీస్ వద్దకు వచ్చి అమౌంట్ డొనేట్ చేయాల్సి ఉంటుంది. ఎందుకని అంటే మీ ఫోటో అనేది క్యాప్చర్ చేసుకుంటారండి. తిరుమలలోని ఈ జేఈ ఆఫీస్ అనేది ఉదయం ఎనిమిది గంటలకి ఓపెన్ చేయడం జరుగుతుంది. కానీ ఈ ఆఫీస్ వద్ద ఉదయం ఆరు గంటల నుంచే భక్తులు శ్రీవాణి ట్రస్ట్కి అమౌంట్ డొనేట్ చేయడం కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. లిమిటెడ్ సంఖ్యలో ఈ టికెట్స్ అనేవి అందుబాటులో ఉంటాయి కాబట్టి, అంటే రోజుకు నాలుగు వందల టికెట్స్ అందుబాటులో ఉంటాయి కాబట్టి ఎవరైతే ఈ శ్రీవాణి ట్రస్ట్కి ఆఫ్లైన్ లో తిరుమలలో అమౌంట్ డొనేట్ చేసి బ్రేక్ దర్శనం టికెట్స్ ని పొందాలి అనుకుంటారో ఆ భక్తులు తిరుమలలోని జేఈ ఆఫీస్ వద్దకి వీలైనంత వరకు ఉదయం ఆరు లేదా ఏడు గంటల కల్లా చేరుకొని క్యూ లైన్ లో ఉన్నారు అంటే మీకు ఖచ్చితంగా నెక్స్ట్ డే కి సంబంధించిన శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ అనేవి పొందగలరు. అలాగే నెక్స్ట్ శ్రీను గారు, అమ్మ మేము గ్రూప్ గా శ్రీవారి సేవకు వెళ్దామని అనుకుంటున్నాం, ఎప్పుడు టికెట్స్ అవైలబుల్ గా ఉంటాయమ్మా? మే మంత్ కంప్లీట్ అయిపోయాయి, మరలా ఎప్పుడు రిలీజ్ చేస్తారో తెలుపగలరు అని అడుగుతున్నారు. శ్రీవారి సేవ అంటే స్వచ్ఛంద వాలంటీర్ సేవ టికెట్స్ ఆల్రెడీ జూలై నెల వరకు టీటీడీ వారు రిలీజ్ చేశారు అండ్ కంప్లీట్ గా బుక్ అయిపోయినాయండి. ఆగస్టు మంత్కు సంబంధించిన శ్రీవారి సేవ టికెట్స్ ని భక్తులు బుక్ చేసుకోవడానికి రేపు ఉదయం పదకొండు గంటలకు టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారు. సో ఎవరైతే ఆగస్టు మంత్కు సంబంధించిన శ్రీవారి సేవ టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అనుకుంటారో ఆ భక్తులందరూ రేపు ఉదయం పది గంటల యాభై తొమ్మిది నిమిషాల కల్లా శ్రీవారి సేవ డాట్ తిరుమల డాట్ ఓఆర్జీ అనే వెబ్సైట్ లో మీ రిజిస్టర్ మొబైల్ నెంబర్ అండ్ పాస్వర్డ్ తో లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. అండ్ మీరు శ్రీవారి సేవకి గ్రూప్ గా వెళ్ళాలి అనుకుంటున్నారు కాబట్టి గ్రూప్ గా బుక్ చేసుకోవాలి అంటే పది మంది నుంచి పదహైదు మంది సభ్యుల వరకు ఒక గ్రూప్ గా బుక్ చేసుకోవాల్సి ఉంటుందండి. రేపు ఉదయం పదకొండు గంటలకి శ్రీవారి సేవని రిలీజ్ చేస్తున్నారు కాబట్టి ఈ లోపు మీరు ఎంత మంది అయితే పది మందా పదకొండు మందా ఎంత మంది అయితే శ్రీవారి సేవకి గ్రూప్ గా వెళ్ళాలి అనుకుంటున్నారో వారందరి డీటెయిల్స్ తో మీరు గ్రూప్ అనేది క్రియేట్ చేసుకోగలరు. ఇలా మీరు ముందుగానే గ్రూప్ అనేది క్రియేట్ చేసుకుంటే రేపు ఈ శ్రీవారి సేవని రిలీజ్ చేసినప్పుడు మీరు ఫాస్ట్ గా లాగిన్ అయి గ్రూప్ గా శ్రీవారి సేవని బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఈ శ్రీవారి సేవని ఎలా బుక్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి కూడా లైవ్ లో స్టెప్ బై స్టెప్ ఒక డెమో వీడియో అనేది చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ వీడియో యొక్క లింక్ కూడా ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరుగుతుంది. ఒకసారి ఆ వీడియోని కూడా చూడగలరు. అలాగే నెక్స్ట్ శ్రీనివాస్ గారు, మేడం మేము ఇరవై మూడు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు room time slot six A M to eleven fifty nine A M ఉంది, దర్శనం నైట్ టెన్ పిఎం ఉంది, A R P counter eleven fifty nine లోపు వెళ్ళి మా రూమ్ స్లిప్ ఇచ్చి రూమ్ తీసుకోవచ్చా, మా ట్రైన్ తిరుపతికి లెవెన్ ఏఎం రీచ్ అవుతుంది అని అడుగుతున్నారు. మీరు బుక్ చేసుకున్న రూమ్ టైం స్లాట్ అనేది ఉదయం ఆరు గంటల నుంచి ఉదయం పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషాల స్లాట్ అనేది బుక్ చేసుకున్నారండి. మీరు ఆరు గంటల నుంచి పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషాల లోపు ఎప్పుడైనా తిరుమలకి చేరుకొని మీ అకామిడేషన్ రిసిప్ట్ ని ఏఆర్పీ కౌంటర్ దగ్గర స్కాన్ చేసుకొని రూమ్ లోకి చెక్ ఇన్ అవ్వచ్చు. మీరు ఉదయం పదకొండు గంటలకి తిరుపతికి మీ ట్రైన్ రీచ్ అవుతుంది అంటున్నారు కాబట్టి మీరు తిరుపతిలో ట్రైన్ దిగిన వెంటనే టైం వేస్ట్ చేసుకోకుండా అక్కడ రైల్వే స్టేషన్ ముందు వైపు నుంచి తిరుమల కొండపైకి ఆర్టీసీ బస్సులు అందుబాటులో ఉంటాయండి. మీరు ఆ బస్సు ఎక్కి తొందరగా తిరుమలకి కన్నా చేరుకుంటే మీ రూమ్ స్లిప్ ని మీ టైం స్లాట్ లోపు మీరు స్కాన్ చేయించుకొని రూమ్ లోకి చెక్ ఇన్ అవ్వచ్చు.
ఎందుకంటే మొత్తం ఆన్లైన్ సిస్టమ్ కాబట్టి మీ టైం స్లాట్ దాటిన ఒక్క సెకండ్ లేట్ అయినా, అంటే పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషాల తరువాత ఒక్క సెకండ్ లేట్ అయినా ఆటోమేటిక్గా మీ రూమ్ అనేది క్యాన్సిల్ అయిపోతుందండి. టోటల్ ఆన్లైన్ సిస్టమ్ కాబట్టి. సో మీ టైం స్లాట్ లోపు మీరు తిరుమలకి చేరుకొని మీ అకామిడేషన్ రిసిప్ట్ని ఏఆర్పీ కౌంటర్ దగ్గర స్కాన్ చేసుకోగలరు. ఇకపోతే నిన్నటి ఈ రోజుటి దర్శనం వివరాలు. ముందుగా నిన్నటి రోజున అనగా మే ఇరవై ఐదో తారీఖు శనివారం రోజున ఎనభై మూడు వేల ఎనిమిది వందల అరవై ఆరు మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా నలభై నాలుగు వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే నాలుగు కోట్ల పదహైదు లక్షల రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు ఉదయం ఆరు గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ టూలోని అన్ని కంపార్ట్మెంట్లోనూ ఇంకా నారాయణగిరి గార్డెన్లో ఉన్న అన్ని షెడ్లోనూ భక్తులతో నిండిపోయి కంపార్ట్మెంట్ బయట ఫ్రీ దర్శనం క్యూ లైన్లో కృష్ణతేజ గెస్ట్ హౌస్ వరకు కూడా భక్తులు దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా పదహైదు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా తిరుమలకొచ్చి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్ లో జాయిన్ అవుతారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా పద్దెనిమిది నుంచి ఇరవై గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయ్యే సమయాలలో కూడా మార్పులు ఉంటాయి కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే తిరుమల స్వామివారి దర్శనంకి వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకొని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈరోజు తిరుపతిలో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ కావచ్చు, ఇంకా శ్రీవారి మెట్టు మార్గం ఎస్ఎస్టీ టోకెన్స్ ను కావచ్చు తీసుకొని స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా మూడు నుంచి ఐదు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈరోజు three hundred rupees special entry దర్శనం టికెట్స్ ను కావచ్చు, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ను కావచ్చు, శీఘ్ర దర్శనం టికెట్స్ ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా రెండు నుంచి నాలుగు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను అలాగే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.